ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నువ్వు నమ్మిన బంధమే నీ వెనక గోతులు తీస్తున్నారు బిడ్డ. రెండు నిమిషాలు విను. ఈ రోజుతో నీ సమస్య తీరిపోయింది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నువ్వు నమ్మిన బంధమే నీ వెనక గోతులు తీస్తున్నారు బిడ్డ. రెండు నిమిషాలు విను. ఈ రోజుతో నీ సమస్య తీరిపోయింది అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ దగ్గర ఒకరు లెంపలేసుకుని క్షమించమని అడగాలని ఎదురు చూస్తూ ఉన్నారు. వారు నీ దగ్గర క్షమాపణ అడగాల్సిన అవసరం ఏముంది? నీకు వారికి ఏ సంబంధం? వారిని క్షమించమని ఎందుకు అడుగుతున్నారు? ప్రేమ కోసమా, డబ్బు కోసమా, ఆప్యాయత కోసమా, లేకపోతే నీ యొక్క బంధం కోసమా? దేనికోసమో నీ సాయి తండ్రి మాటల్లో వినిబిడ్డా. వారిని దూరం చేసుకోవాలా, దగ్గర చేసుకోవాలా అనేది ఇప్పుడు నీకు పూర్తిగా తెలుస్తుంది. ఒకరు నీ దగ్గరకు వచ్చి చెంపలు వాయించుకుని గుంజీలు తీసి మరీ క్షమాపణ చెప్పాలి అనుకుంటున్నారు తల్లి. వారెవరూ కాదు, వారు నీదా నీ వారే, నీకు దగ్గర వారే, నీకు ఆత్మీయులే తల్లి, నీకు ఇష్టమైన వారే. ఇంతకుముందు ఇష్టమైన బంధాలే కానీ వారు ఇప్పుడు నీకు చాలా దూరంగా ఉన్నారు. చాలా అంటే చాలా దూరం బిడ్డ. మీ ఇద్దరి మధ్య పెద్ద గొడవే జరిగి మనస్పర్ధలు, చిన్న చిన్న మాట పట్టింపుల వల్ల ఇద్దరు కూడా దూరం అయిపోయారు. అది నీ భార్యాభర్తల బంధము, అక్క చెల్లెల బంధము, స్నేహితులు, లేదంటే కుటుంబ సభ్యులు, లేకపోతే తోటి ఉద్యోగులు ఎవరైనా కానివ్వండి, ఆ వ్యక్తి దగ్గర కావాలని అంటే మీరు కావాలని ఎంతో ఆరాట పడుతున్నారు. ఆ వ్యక్తి మీ దగ్గరకు వచ్చి మాట్లాడితే నువ్వు మాట్లాడతావా లేదా అని ఆశపడుతూ ఎదురు చూస్తున్నారు. ఇంతకు ముందు ఇద్దరు ఎంతో అన్యోన్యంగా ప్రతి ఒక్క మాట చెప్పుకుంటూ ఎంతో ఆప్యాయతతో ఉండి ఇప్పుడు వారితో దూరంగా ఉండడం వల్ల చాలా బాధపడుతున్నారు. వారు ఎక్కడ తప్పు చేశారని వారికి అర్థమయ్యి ఒక్కసారి నీకు క్షమాపణ చెప్పి మన్నించమని నీ ఆదరణ కోరి నీ యొక్క ప్రేమతో వారికి దగ్గర కావాలని ఆశపడుతున్నారు. కానీ నువ్వు మాత్రం వారు వస్తే వద్దు అన్నట్టుగా ఉన్నావు. కానీ వారు తప్పకుండా వస్తారు బిడ్డ.
తప్పకుండా వచ్చి నిన్ను మన్నించమని కోరుతారు, క్షమాపణలు అడుగుతారు. అలాంటప్పుడు ఖచ్చితంగా నువ్వు దూరం పెట్టద్దు. తప్పకుండా క్షమించి అంటే క్షమించడం నేర్చుకో తల్లి. ఇది వరకట్లా ఉండు. ఎందుకంటే మంచైనా చెడైనా చూసే నిజమైనా ఏది నిజాయితీ అయినా ఏదైనా సరే ఒక వ్యక్తి చిన్న మాట పట్టింపు వల్ల దూరమయ్యి నువ్వు బాధపడి అంటే వారు బాధపడడం న్యాయమా చెప్పు, ఇది అవసరమా చెప్పు? వద్దు బిడ్డ, నువ్వు వారితో సంతోషంగా ఉండు. వారు మాట్లాడినా సరే, వారికి ఒక సలహా చెప్పినా సరే అది నీకు ఎంతో నచ్చుతుందమ్మా. అలాంటి బంధాన్ని నువ్వు దూరం చేసుకోవడం నీకు ఇష్టం లేదు. కానీ నిన్ను మోసం చేశారని, నిన్ను ఏదో తిట్టారని, గొడవ పడ్డారని, అపార్థం వల్ల నువ్వు మాట వినలేదని, నీకు చెప్పకుండా ఒక పని చేశారని, నీకు ఒక మాట దాపరికంగా రహస్యంగా ఉన్నారని ఏదైనా సరే కావచ్చు. నీ బంధం ఇప్పుడు ప్రస్తుతం దూరంగా ఉన్నా సరే అది దగ్గర అవుతుంది తల్లి. వారంతట వారుగా వచ్చి నీ చెంత చేరుతారు. ఒక్కసారి మాట్లాడితే చాలు అన్నంత ఆప్యాయతగా ఉన్నారమ్మా. నీ యొక్క ఫోన్ కాల్ కోసం, నీ యొక్క మాట పిలుపు కోసం, నీ కంటి చూపు కోసం, నువ్వు ఎదురు పడితే నిన్ను చేసుకో అంటే చూసుకోవాలన్న సంతోషం కోసం వాళ్ళు పరితపించిపోతూ ఉన్నారు బిడ్డ. అలాంటి వ్యక్తిని దూరం చేసుకుంటావా? అస్సలు దూరం చేసుకోవద్దు తల్లి. ఆ వ్యక్తి ఇంతకు ముందు నీతో ఎంతో అన్యోన్యంగా ఉన్నారో ఒక్కసారి గుర్తుంచుకో. నువ్వు ఒక్క చిన్న మాట వల్ల దూరం పెట్టి ద్వేషిస్తూ కోపంగా ఉన్న నీ మనసులో వారు అంటే ఇష్టమైన కానీ నీ యొక్క కోపం అనేది వారు నీ దగ్గరకు చేరలేకపోతున్నారు తల్లి. వారు నీకైన వారు. వారంతట వారు వచ్చినప్పుడు మాత్రం దూరం పెట్టొద్దు బిడ్డ. ఎందుకంటే నీ మంచి కోరేవారు నీ జీవితంలో సన్మార్గంలో నడిపేందుకు మంచి సలహాలు, నీ ఎదుగుదల కోరేవారు, నిజంగా నీ గెలుపును ఆనందించేవారు, ఓటమిలో వారు అండగా ఉండేవారు నిజమైన వ్యక్తులు వారేనమ్మా. నీ కుటుంబ సభ్యులు కావచ్చు, నీ యొక్క దాంపత్య జీవిత భాగస్వామి కావచ్చు, ఎవరైనా సరే వారిని వదులుకోవద్దు. ఇప్పుడున్న దూరాన్ని తగ్గించుకో. ఎలా అయినా సరే దూరాన్ని తగ్గించుకొని అన్యోన్యంగా ఉండు బిడ్డ. ఎందుకు దూరం అవ్వాలన్నది జీవితంలో అపార్థాలు, బాధలు అవసరమా తల్లి? అందులో మనిషికి మనిషికి ఉన్న ఆప్యాయత ఎంత గొప్పతో కదా. ఆ ఆప్యాయత నువ్వు ఎందుకు దూరం చేసుకోవాలి బిడ్డ? ఆప్యాయంగా ఉండు, అన్యోన్యంగా ఉండు, వారితో ఆనందంగా ఉండు. నీకు ఏది సంతోషం అనిపిస్తే అదే చెయ్యు. నీ బాబా షిరిడిలో ఉన్నప్పుడు అందరినీ కలుపుగోలుగా కలుపుకునేవాడిని, అవును కదా బిడ్డ? ఇతరుల మీద కోపడ్డా కూడా వెంటనే చీర తీసుకునేవాడిని. నాకు అంటే నాకు కోపం వచ్చినా సరే, అందరి మీద ఆవేశపడినా, వాళ్ళు ఎంతగానో కోపడినా సరే తిరిగి నా దగ్గరికి బాబాని ఆప్యాయంగా నా కోసం వచ్చేవారు, నా యొక్క ఆశీర్వాదం కోసం వచ్చేవారు. కానీ నా కోపాన్ని అణిచివేసుకుంటాను బిడ్డ. ఆ క్షణమే నా కోపాన్ని అణిచివేసుకొని నా బిడ్డలే కదా అందరినీ చేరదీసి నా దగ్గర చేర్చుకుంటాను. వారికి నా ఆశీర్వాదాన్ని ఇస్తాను, వారు మంచి కోరుకుంటాను. ఈ సాయి బిడ్డవైన నువ్వు కూడా అలాగే ఉండాలి కదా. నీ బాబా చెప్పిన మాట విన్నావు కదా తల్లి. నీ బాబా నీ కోసం మాత్రమే చెప్తారని నీకు తెలుసు కదా. డబ్బులు వస్తాయి, కాస్త సంపాదించుకుంటావు. ఇకపోతే నీకంటూ నిజాయితీన బంధ బంధాన్ని కూడా సంపాదించుకోలేవమ్మా. నీ యొక్క మనిషి అంటే సంబంధం, ఒక స్నేహం, ఒక ఆప్యాయత, ఒక బంధం ఏర్పడాలంటే అది దైవ నిర్ణయం అవ్వాలి. అలాంటి దైవ నిర్ణయాన్ని ఒక చిన్న కోపం వల్ల దూరం చేసుకోవద్దు.
జాగ్రత్తగా సంతోషంగా ఉండమ్మా. నువ్వు కోరుకున్న బంధంతో నువ్వు కోరుకున్నట్లుగా హాయిగా ఆనందంగా జీవించు. అనవసరమైన కోపతాపాల వల్ల ఏమొస్తుంది చెప్పు బిడ్డ. కాబట్టి ఎప్పుడు కూడా ఆనందంగా ఉండు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమ ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.